హాయ్, రెండవ రోజు దసరా నవరాత్రి శుభాకాంక్షలు. ఉదయం కొంచెం లేట్గా లేచాము. లేచేసరికి కరెంట్ పోయింది. సో ఇలా నాలుగు బర్నర్స్ కూడా వెలిగించేసి వంట చేస్తుంది kp. నా కోసం లంచ్ బాక్స్కి అరటికాయ వేపుడు చేసింది ఈరోజు. కూర ఏమైనా చేద్దామంటే కరెంట్ లేదు కదా, సో ఇంకేమీ చేయడానికి కుదరలేదు kpకి. ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో మసాలా దోశ చేసింది. ఈరోజు ఇంకా మిల్క్ షేక్ చేయడానికి అవ్వలేదు, కరెంట్ లేదు కాబట్టి. సో అందుకనే ఈరోజు డైరెక్ట్గా బనానా తినేసాను. రోజు ఎలక్ట్రిక్ కుక్కర్లో పెట్టే రైస్ ఈరోజు నార్మల్ కుక్కర్లో పెట్టింది. కూర ఒకటే ఉంది కదా అని ఈరోజు అప్పడం వేపి పెట్టింది. అలా మార్నింగ్ కాలేజ్కి వెళ్ళిపోయాను. నిన్నట్లాగే కాలేజ్ నుండి టూ ఓ క్లాక్ వచ్చేసాను. నిన్నట్లాగే ఇంటికి వచ్చాక టెన్ మినిట్స్ పడుకుంటాను అని చెప్పి గంట సేపు పడుకున్నాను. సో ఇలా త్రీ ఓ క్లాక్ వెళ్ళాల్సిన క్లాస్కి అలా ఫోర్ ఓ క్లాక్కి వెళ్ళాము. అలా కొబ్బరి బొండం తాగేసి రైఫిల్ షూటింగ్ క్లాస్కి బయలుదేరిపోయాము. అకాడమీలో ఓన్లీ కొంచెం మందే ఉన్నాం ప్రాక్టీస్ చేయడానికి. మిగిలిన పిల్లలందరూ ఈవినింగ్ వస్తారు. నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. kp అయితే ఫోన్లో సబ్స్క్రైబర్స్ కౌంట్ని చూస్తుంది. టూ కే సబ్స్క్రైబర్స్ అయినందుకు thank you so much. One K subscribers అయినప్పుడు మేము అప్పుడు ట్రైన్లో వెళ్తూ ఉన్నాము, వీడియో చేయడానికి అవ్వలేదు. అక్కడ రైఫిల్ షూటింగ్ క్లాస్లో వేడిగా ఉండడం వల్ల kpకి హెల్త్ పాడైపోయింది. అప్పుడు ఇంకా kp కార్లో వెళ్ళి ఏసీ వేసుకుని కూర్చుంది. నాన్న పైకి వచ్చాడు అకాడమీలోకి. అప్పటికి సెవెన్ అయ్యింది. సో క్లాస్ అయిన తర్వాత గుడికి వెళ్దామనేసి అనుకున్నాము. రోజుకొక టెంపుల్కి వెళ్దామని అనుకున్నాము. నిన్న శారదాదేవి టెంపుల్కి వెళ్ళాం కదా. ఈరోజు స్పెన్సర్స్ దగ్గర చిన్న అమ్మవారి టెంపుల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళాము. అక్కడ పూజ అది చేశారు. ఈరోజు కూడా పులిహోర ప్రసాదం ఇచ్చారు. నిన్నట్లాగే ఈరోజు కూడా వీడియో తీయడం మర్చిపోయింది kp ఆ పులిహోరకి. ఆ టెంపుల్ పక్కనే ఓ చిన్న మండపం కూడా పెట్టారు. ఇంటికి వచ్చిన తర్వాత సుబ్బయ్య హోటల్ నుండి టిఫిన్ తీసుకొచ్చాడు నాన్న.
ఎప్పుడు తెప్పించుకున్నా నార్మల్గా తిని చూడడమే కానీ ఎప్పుడు చపాతీని అయితే ఓపెన్ చేసి చూడలేదు ఎంత ఉంటుందా అని. ఈ రోజైతే ఇంకా kp open చేసింది. ఓపెన్ చేస్తే అంత పెద్ద సైజు ఉంది. అంత పెద్ద చపాతీని చూస్తూ తినలేక kp మళ్ళీ ఫోల్డ్ చేసింది. మాకు బయట నుండి టిఫిన్ తెప్పించుకోవడం ఇష్టం లేదు, కానీ kpకి హెల్త్ పాడైంది, కళ్ళు తిరిగిపోయాయి. సో ఇంకా ఆప్షన్ లేక నాన్న టిఫిన్ తెచ్చాడు. కానీ అంత నీరసంతోనే kpయే నాకు టిఫిన్ తినిపించింది. ఇద్దరు కలిసి అలా తినేసాము. నిన్న మా కజిన్ వీడియోస్ పంపిస్తాడు అన్నాను కదా, చాలా వీడియోస్ పంపించాడు, కానీ ఒక చిన్న క్లిప్ మాత్రమే పెడుతున్నాము. ఇలా జరిగింది మా రెండవ రోజు నవరాత్రులు. ఓకే, బాయ్ మరి.